ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి లహరియా జార్జెట్ అండి. చాలా బాగుంటుంది. లహరియా అనేది డిఫరెంట్ అనమాట, జార్జెట్ లోనే డిఫరెంట్ ఉంటుంది. క్లాత్ వచ్చి కూడా మనకి చాలా బాగుంటుంది. దాంట్లో ఫస్ట్ శారీ వచ్చి దీంట్లో నేను మీకు 2 డిజైన్స్ అనేది చూపిస్తున్నాను. దాంట్లో ఫస్ట్ లైన్ వచ్చి ఫస్ట్ మోడల్ వచ్చేసి జిగ్జాగ్ లైన్స్ టైప్ లో అన్నట్లు ఉంటుంది. కాంట్రాస్ట్ బార్డర్స్ అనేది వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. మిడిల్ లో లైట్ పింక్ వచ్చి దానిపైన డిజైన్ వచ్చేసి మనకి డార్క్ పింక్ కాంబినేషన్ లో మనకి డిజైన్ అనేది వస్తుంది. దానికి బార్డర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వస్తుంది. 1 inches gold colour zari అనేది వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. నార్మల్ జార్జెట్ కంటే లహరియా జార్జెట్ అనేది చాలా బాగుంటుందండి మనకి. ఇలా వస్తుంది మనకి కింద స్టెప్స్. శారీకి పళ్ళు వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, దానికి బ్లౌజ్, దానికి border colour combination contrast blouse. Sari price వచ్చి 750 rupees free shipping. Same design next colour combination వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. మిడిల్లో డిజైన్ వచ్చేసి మిడిల్లో కొంచెం లైట్ వచ్చి దానిపైన జిగ్జాగ్ లైన్స్ వచ్చేసి మనకి డార్క్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మిడిల్లో డిజైన్ వస్తే దాని కాంట్రాస్ట్ గా మనకి బార్డర్స్ వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ లో 2 సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా శారీకి కింద బార్డర్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, వైలెట్ కలర్ పళ్ళు. మొత్తం మనకి బ్లాక్ ప్రింట్ అండి. బార్డర్ కానీ బ్లౌజ్ పైన కానీ బ్లౌజ్ కూడా సన్న లీఫ్ టైప్ లో మనకి డిజైన్ అనేది ఉంది. శారీకి బ్లౌజ్. లహరియా జార్జెట్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. మిడిల్ వచ్చేసి లెమన్ ఎల్లో వచ్చింది. దానిపైన ఎల్లో మంచి ఎల్లో కలర్ వచ్చేసి మెంతు కలర్ ఎల్లో డిజైన్ అనేది ఉంది. దాని కాంట్రాస్ట్ గా మనకి బార్డర్ వచ్చేసి 2 సైడ్స్ బార్డర్ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో 2 సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్ అండి. లహరియా జార్జెట్ కూడా మనకి క్లాత్ అనేది లైట్ వెయిట్ అనేది వస్తుంది. నార్మల్ వాష్ అనేది వస్తుంది. చిన్న చిన్న అకేషన్స్ కూడా ఇది చాలా చాలా బాగుంటుందండి. కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, మంచి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది ఉంది. దానికి blouse maroon colour blouse. Lehariya georgette లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రే పైన బ్లాక్ తో డిజైన్ అనేది ఉందండి. దాని కాంట్రాస్ట్ గా మనకి బార్డర్ వచ్చేసి మంచి మెంతు కలర్ కాంబినేషన్ లో 2 సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్, గ్రే పైన బ్లాక్ డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మంచి మెంతు కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, మెంతు కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు, దానికి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్.
Lehariya georgette లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మిడిల్ కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్ లో ఉందండి. దానిపైన డిజైన్ వచ్చేసి బ్రిక్ రెడ్ కాంబినేషన్ లో జిగ్జాగ్ లైన్స్ అనేది ఉంది. దాని కాంట్రాస్ట్ గా మనకి బార్డర్స్ వచ్చేసి చాక్లెట్ కలర్ కాంబినేషన్, మంచి డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. సేమ్ డిజైన్ లోనే కలర్ కాంబినేషన్స్ క్లాస్ గా ఉన్నాయండి శారీస్. ఇలా వస్తుంది మనకి స్టెప్స్. శారీకి పళ్ళు కూడా మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి చాక్లెట్ కలర్ అండి, బాగా డార్కిష్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. దానికి బ్లౌజ్ కూడా same colour combination, border colour combination blouse. Lehariya georgette లో నెక్స్ట్ డిజైన్ అండి. ఇందాక మనం జిగ్జాగ్ లైన్స్ స్టైల్ చూసాం కదా, ఇది ఆల్ ఓవర్ లో డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఫ్లవర్ టైప్ డిజైన్ అనేది వస్తుంది. బ్లాక్ పైన గ్రే తో మనకి డిజైన్ అనేది ఉందండి, డిఫరెంట్ కాంబినేషన్. దానికి బార్డర్ వచ్చేసి మంచి మెంతు కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా ఎలా వస్తుంది మనకి డిజైన్ అనేది. బ్లాక్ పైన గ్రే అండి. ఇందాక జిగ్జాగ్ లైన్స్ వచ్చేసి గ్రే పైన బ్లాక్ వస్తే ఇది వచ్చేసి బ్లాక్ పైన గ్రే అనేది వచ్చింది. స్టెప్స్ ఇలా వస్తుంది. పళ్ళు మంచి మెంతు colour combination, dark colour combination లో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్. Lehariya georgette లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి శారీ కలర్ వచ్చేసి మనకి బ్రిక్ రెడ్ కాంబినేషన్ అండి. దానిపైన మనకి లైట్ బ్రౌన్ షేడ్ లో మనకి డిజైన్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా శారీకి బోర్డర్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్స్ అనేది ఉంది. శారీ అంతా మనకి ఆల్ ఓవర్ టైప్ లో డిజైన్ అనేది ఉంది. బార్డర్ వచ్చేసి 1 ఇంచెస్ పైపింగ్ అయితే కామన్ ఉంది. కింద స్టెప్స్ ఇలా వస్తుంది. శారీకి పళ్ళు మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు, అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి చిన్న లీఫ్ టైప్ లో డిజైన్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. Green and violet colour combination లో మనకి శారీ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా మొత్తం మనకి ఆల్ ఓవర్ టైప్ లో ఫ్లవర్ డిజైన్ అనేది ఉందండి. క్లాస్ గా ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా, green and violet colour combination. Steps. శారీకి పళ్ళు మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి సేమ్ అదే colour combination, contrast violet colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి pink and green colour combination అండి. మంచి డార్క్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ అంట. పింక్ అయినా కూడా మనకి బెదిరినట్టు కాకుండా మంచి పింక్ కలర్ కాంబినేషన్. దానికి బోర్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ మనకి టూ సైడ్స్ బోర్డర్స్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో కలర్స్ అండి. టూ డిజైన్స్ అనేది చూపిస్తున్నాను. ఒకటి వచ్చేసి జిగ్జాగ్ లైన్స్ చూపించాను. ఇది వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి మనకు ఒక ఫ్లవర్ టైప్ లో ఆల్ ఓవర్ టైప్ లో డిజైన్ అనేది ఉంది. కింద ఇలా వస్తుంది మనకి స్టెప్స్. పళ్ళు వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు, అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మ్యాంగో ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసి మనకి yellow and maroon colour combination. Sari all over గా సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి mango yellow and maroon colour combination. దానిపైన లెమన్ ఎల్లోతో డిజైన్ అనేది ఉంది మనకి. కింద బార్డర్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్. శారీకి పళ్ళు కూడా మంచి డార్క్ మెరూనిష్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఏ కలర్ కాంబినేషన్ వచ్చిందో బ్లౌజ్ కూడా మనకి అదే కలర్ కాంబినేషన్ లో వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి 750 rupees, free shipping. Book చేయాల్సిన వాట్సాప్ నంబర్ 9985692476. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.